ఒక చీఫ్ మినిస్టరు ఒక సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి పైన చీఫ్ జస్టిస్కు లేఖ రాయవచ్చా? Is it constitutionally allowed?
Jagan Reddy గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నికైన ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ముఖ్యమంత్రి. అయితే ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలను ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో సవాలు చేయడం వల్ల అనేక డజన్ల కొద్ది రిట్ పిటిషన్లలో ఆయన ఒక పార్టీ అంటే ఏంటంటే పొలిటికల్ పార్టీ అని కాదు, ఒక పార్టీ అంటే ఒక రెస్పాండెంటో వాదియో ప్రతివాదిగానో అందులో ఉన్నారు. అయితే అందులో చాలా తీర్పులు ఆయనకు ప్రతికూలంగా వచ్చిన సందర్భాలు ఉన్నాయి, కొన్ని ఒకటి రెండు అనుకూలంగా కూడా వచ్చి ఉండవచ్చు, లెక్కకి చూస్తే తెలుస్తాయి. అయితే చాలా తీర్పులు ప్రతికూలంగా వచ్చినాయి కనుక ఆయనకి ఒక అనుమానం వచ్చింది అని అనుకుంటాను. ఆ లేఖను బట్టి ఆయనకు అనుమానం వచ్చింది, ఏమని, నా పట్ల వ్యతిరేకత ఉంది, ఎనిమాసిటీ ఉంది. ఆయన రాసిన లేఖలో కూడా అది వాడాడు ఆ పదాన్ని, there is an animosity against me అని, high court is entertaining an animosity అన్నట్టుగా ఆయన ఒక చోట రాశారు. ఆ ఎనిమాసిటీకి సంబంధించిన అనుమానాలను తీర్చుకోవడానికి ఆయనకి పూర్తి అధికారాలు ఉన్నాయి ఒక వ్యక్తిగా. అది ఒక భారతదేశ రాజ్యాంగపరమైన స్వాతంత్రాల్లో అదొకటి. ఆయన అక్కడికి రాసుకున్నారు. ఎవరికి రాసుకున్నారు? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి. ఆయనే టాప్ మోస్ట్ పర్సనాలిటీ కనుక ఆయనకి ఆయన నివేదిక చేసుకున్నారు, నివేదన చేసుకున్నారు. ఏమని, ఇట్లా నా పట్ల పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు, ఈ పక్షపాతంగా వ్యవహరించడానికి కారణం సుప్రీంకోర్టులో ఉన్న ఒక జడ్జి గారు, మన జస్టిస్ రమణ గారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని అన్నారు. అయితే ఒక పార్టీ టు the లిటిగేషన్గా, అంటే ఒక కోర్టులో ఉన్న వివాదానికి సంబంధించిన ఒక వ్యక్తిగా, న్యాయార్థిగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఫిర్యాదు ఆయన చేయొచ్చు. అయితే ఇక్కడ మన ముందున్న సమస్య ఏంటంటే, ఈ ఫిర్యాదుని ప్రభుత్వం తరఫున చేశారు ఒకటి, అది సమస్య కాదు, చేయొచ్చు. ప్రభుత్వం తరపున చేసిన ఒక ఫిర్యాదుని సంబంధించిన విషయాన్ని అక్టోబర్ 6వ తారీఖున ఫిర్యాదు చేస్తే దాన్ని నిన్న మొన్న ఆయన ఒక పత్రికా విలేకరుల సమావేశంలో తన అధికారిక సలహా ద్వారా ప్రజానీకానికి వెల్లడించారండి. ఈ వెల్లడి చేయడం యొక్క ఉద్దేశం ఏమిటి? ఈ వెల్లడి న్యాయపరంగా కరెక్టా కాదా అనే మీమాంసకు, వివాదానికి ఇది దారితీసే విధంగా ఉందండి. ఎప్పుడైతే మీరు ఒక ఉన్నతాధికారికి, సర్వోన్నతాధికారికి చేసిన ఫిర్యాదుని మీరు బయటపెట్టారో అప్పుడు దాని అర్థం ఏమిటంటే మీరు మీడియాకు కూడా ఇవంతా చెప్పదలుచుకున్నారు అని అర్థం. అంటే ఇప్పుడు మీడియాలో, అంటే జనమాధ్యమంలో జనుల మధ్య ఈ రచ్చని లేదా ఈ విషయాన్ని చర్చించే ఒక పరిస్థితి తీసుకొచ్చి పెట్టినట్టు అయిందండి. ఇది కాస్త ఆలోచించవలసిన విషయం, వివాదాస్పదమైన విషయం.
శ్రీధర్ గారు, ఇక్కడ ఒక అంశము మీకు తెలియంది కాదు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 211, ఆర్టికల్ 212 లెజిస్లేచర్కు జ్యుడిషియరీకి, ఆ స్టేట్ లెవెల్లో జ్యుడిషియరీకి ఏ రకమైన సంబంధం ఉండాలి, లెజిస్లేచర్కు సుప్రీంకోర్టుకి ఏ రకమైన సంబంధాలు ఉండాలని నిర్వచిస్తుంది. అంటే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 211 ప్రకారం శాసన వ్యవస్థలో, శాసనసభలో ఒక సుప్రీంకోర్టు జడ్జికి సంబంధించినటువంటి కండక్ట్ను చర్చించడానికి వీల్లేదు. సో వీలు లేదు గనక అసెంబ్లీని ఆర్టికల్ 211 బైపాస్ చేస్తానికే జగన్మోహన్ రెడ్డి దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టాలనుకున్నాడు. కానీ అసెంబ్లీ ద్వారా పెట్టడానికి వీలు లేదు గనక, పార్లమెంటు ద్వారా పెట్టడానికి కూడా వీలు లేదు గనక, ఆర్టికల్ 121 ప్రకారం పార్లమెంట్లో ఒక సుప్రీంకోర్టు జడ్జి కండక్ట్ పైన చర్చించకూడదు కనుక, unless until there is an impeachment motion, అభిశంసన తీర్మానాన్ని టేకప్ చేస్తే తప్ప అలా మాట్లాడటానికి వీలు లేదు కనుక, అంటే భారత రాజ్యాంగంలోనే ఆర్టికల్ 121, 211 బైపాస్ చేసేందుకే జస్టిస్ రమణపై తన అభిప్రాయాల్ని, తన ఆరోపణల్ని పబ్లిక్ డొమైన్లో పెట్టారు. పబ్లిక్ డొమైన్లో పెట్టడం వల్ల సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో తీర్పు చెప్పింది, మీకు తెలియదు కాదు. So EMS Namboodiripad case, Narmada Bachao Andolan case, ఇలా
sir, అవన్నీ వేరేవి సార్, మనం వీటితో దాన్ని మిక్సప్ చేయడానికి వీల్లేదు. Sorry for interrupting you.
లేదు, జస్ట్ let me complete.
నేనేం చెప్పదలుచుకున్నానంటే ఈ 211 కానీ 121 కానీ ఇక్కడికి అసలు దీనికి సంబంధం లేదండి. దానికి దీనికి ఈ సంఘటనకి దానికి అసలు పొంతన లేదు. వాటిని మనం ఇన్వోక్ చేయాల్సిన అవసరం లేదు. వాటిని బైపాస్ చేయడం కూడా కాదండి. ఇది ఒక వ్యక్తి ఫిర్యాదు చేస్తున్నాడు, ఒక పక్షపాత ధోరణిలో కనపడుతున్నదని అనుమానంతో ఫిర్యాదు చేస్తున్నాడు అంతే. అయితే ఆ ఫిర్యాదుని బయట పెట్టడం అనేది ఏమవుతుంది, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుందా అనేది మనం చూడాలి.
అంటే ఇప్పుడు ఇది వ్యక్తి పేరిట కాదు కదా.
ఇక్కడ అసెంబ్లీ ప్రస్తావన లేదు.
లేదు, నా క్వశ్చన్ ఏంటంటే అది కాదండి. నా క్వశ్చన్ ఏంటంటే ఒక వ్యక్తిగా ఆయన ఆరోపణ, ఆయన చీఫ్ జస్టిస్ రాయలేదు. సో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో చీఫ్ జస్టిస్ రాశాడు. అందువల్ల శాసనసభలో రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో చర్చ టేకప్ చేయడానికి వీలు లేదు కనుక పబ్లిక్ డొమైన్లో పెట్టడానికి ఒక మీడియా కాన్ఫరెన్స్లో చీఫ్ జస్టిస్కు రాసిన ఒక లేఖను, మరి చీఫ్ జస్టిస్ అనుమతి ఉన్నట్లు లేదు, అనుమతి ఉన్నదా లేదా మనకు తెలియదు, దాన్ని విడుదల చేశారు. విడుదల చేయడము కోర్టు ధిక్కరణ కాదా? సుప్రీంకోర్టు ఈఎంఎస్ నంబూద్రిపాద్, నర్మదా బచావ్ ఆందోళన్, ఇలా బచావ్ ఆందోళన్ ఇలాంటి కేసుల్లో చెప్పినట్లుగా ఇది న్యాయ వ్యవస్థ పట్ల గౌరవాన్ని, జడ్జిల పట్ల గౌరవాన్ని ప్రజల్లో shatter the confidence of the courts and judges ఇది ఐస్ ఆఫ్ the people కిందికి వచ్చి ఇది కోర్టు ధిక్కరణ నేరం కిందికి రాదా?
ఒకటే ప్రశ్న సార్.
మీరు ఇప్పుడు అడిగింది అదే ప్రశ్న, కరెక్ట్ ప్రశ్న అది. అయితే 211 కింద ఆయన అసెంబ్లీలో పెట్టదలుచుకున్నాడా లేదా మనకు తెలియదు కనుక దాని ప్రస్తావన లేదు. ఇక పార్లమెంటుకు సంబంధించి మనకు అక్కరే రాదు. ఇక మీరు మొదట రాజ్యాంగ పరంగా మీరు అడిగిన ఒక ప్రశ్నకు టూకీగా కొంత సమాధానం చెప్తాను. మన రాజ్యాంగము న్యాయ వ్యవస్థను, కార్యనిర్వాహక వ్యవస్థను సపరేట్ చేయాలి అని, స్ట్రిక్ట్గా సపరేట్ చేయాలి అని చెప్పింది, చాలా స్పష్టంగా చెప్పింది. అట్లాగే న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ కూడా సపరేట్గా ఉంటాయని చెప్పింది. అయితే ఈ మూడు వ్యవస్థల యొక్క పరిధులను నిర్ధారిస్తూ ఈ మూడిటి మధ్య అధికారాల వ్యవహారాల నిర్వహణలో సమతౌల్యం పాటించాలని, ఒక బ్యాలెన్స్ ఉండాలని, చెక్స్ అండ్ బ్యాలెన్స్లుగా ఈ మూడు ఒకదాని మీద ఒకటి చెక్ లాగా బ్యాలెన్స్ లాగా వ్యవహరిస్తూ ఉంటాయి అని మన సారాంశం అండి, రాజ్యాంగ సారాంశం. అయితే ఇక్కడ ఇతను మన ముఖ్యమంత్రి గారు చేసిన ఇది ఫిర్యాదు అండి, ఇది ఫిర్యాదులో ఆరోపణలు ఉంటాయి. మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఈఎంఎస్ నంబూద్రిపాద్ గారు చేసింది విమర్శ అండి. అది ఆ విమర్శ ఏమన్నాడంటే ఆయన, మనం అది కూడా మాట్లాడుకోవాలి, మీరు చాలా రిలవెంట్ ప్రశ్ననే అది, హైలీ రిలవెంట్ ప్రశ్న. ఎందుకంటే ఈయన పబ్లిక్గా ఈ లెటర్ని బయట పెట్టినాడు కనుక ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవునా కాదా అనేది మనం ఖచ్చితంగా చర్చించాల్సిందే. అయితే ఇప్పుడు మొన్న ప్రశాంత్ భూషణ్ కానీ, అంతకుముందు ఈఎంఎస్ నంబూద్రిపాద్ కానీ వారు అన్నది ఏంటంటే, సుప్రీంకోర్టు ప్రజల పక్షాన లేదు, అధికార పేదల పక్షాన లేదు, ఇంకెవరి పక్షానో, సంపన్నుల పక్షానో, భూస్వాముల పక్షానో వ్యవహరించి పనిచేస్తున్నది నంబూద్రిపాద్ అన్నారు. ప్రశాంత్ భూషణ్ ఏమో ప్రజాస్వామ్య వ్యవస్థల కూల్చివేతలో మిగతా శక్తులు చాలా చురుగ్గా ఉంటే ఈ ప్రధాన న్యాయమూర్తుల పాత్ర సుప్రీంకోర్టు పాత్ర చరిత్రలో గమనించదగ్గదిగా ఉంది అని ఆయన వ్యాఖ్యానించారండి ప్రశాంత్ భూషణ్. ఇవి విమర్శలు సార్, ఇందులో ఆరోపణలు లేవు. ఒక కోర్టు యొక్క ఓవరాల్ వర్కింగ్ పైన ఒక అభిప్రాయ వ్యక్తీకరణ ఉంది, అది కూడా తీవ్రమైన అభ్యంతరకరమైన వ్యక్తీకరణ అనే అభిప్రాయానికి సుప్రీంకోర్టు రెండు సందర్భాల్లోనూ వచ్చింది. అందువల్ల ఆయనకు 50 రూపాయల జరిమానా, ఈయనకు 1 రూపాయి జరిమానా విధించారు ఇది సుప్రీంకోర్టు వారు. సరే, అది కరెక్టా కాదనేది మన పక్కకు పెడదాం, మనకు సంబంధించిన విషయం కాదు. అయితే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే ఏమిటి అనేది మనం మీరు మాట్లాడారు ఇదివరకు చాలా సందర్భాల్లో నేను కూడా మాట్లాడాను. కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే ఏంటంటే, దాన్ని స్థూలంగా చెప్పాలంటే, ఇది సూక్ష్మంగా చెప్పాలంటే, ఒక కోర్టు పనితీరులో జోక్యం చేసుకుని కోర్టును పని చేయకుండా నిరోధించే ఒక వ్యాఖ్యానాన్ని, ఒక క్రియని, ప్రక్రియని కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనాలి అని contempt of court act 1971 చెప్తున్నది. అట్లాగే వివిధ తీర్పుల్లో చాలా స్పష్టంగా ఏముందంటే, ఒక అబ్స్ట్రక్షన్ టు జ్యుడిషియల్ ప్రాసెస్ ఏర్పడినప్పుడు, కోర్టు పనితీరుకి అవరోధం కలిగించినప్పుడు దాన్ని కోర్టు ధిక్కారంగా పరిగణించాలని ఒకటి. కోర్టు యొక్క పరువు ప్రతిష్టలను పూర్తిగా దిగజార్చి ఒక నిందాత్మకమైన ఆరోపణలు కోర్టు పైన చేసి తద్వారా కోర్టును డిమోరలైజ్ చేసే పనిని కూడా obstruction to the activity of the court అని నిర్వచించారండి. ఆ విషయాన్ని మొన్న ప్రశాంత్ భూషణ్ గారి కేసులోను, అంతకుముందు ఈఎంఎస్ నంబూద్రిపాద్ కేసులోను వాళ్ళు రీఇటరేట్ చేశారు, ఇటువంటి వ్యాఖ్యానాలు కోర్టు పనితీరుకు అడ్డంకి వస్తాయని. ఇక ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారి ఆ లేఖలో ఉన్న ఆరోపణల ప్రభావాన్ని కాస్త పరిశీలిద్దాం. ఆయన ఏమన్నారంటే, తన పట్ల పక్షపాతంగా తనకు వ్యతిరేకంగా పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నదని ఒక ఆరోపణ. రెండోది ఏంటంటే, కేంద్రంలో ఢిల్లీలో ఉన్న న్యాయ వ్యవస్థలో ముఖ్యుడిగా ఉన్న ఒక కీలకమైన వ్యక్తి మన N V Ramana, justice N V Ramana గారు ఇక్కడ వీరి యొక్క పనితీరు ప్రభావితం చేస్తున్నారు, అండ్యూ ప్రభావం చూపిస్తూ అండ్యూ ఇన్ఫ్లుయెన్స్ చూపుతున్నారన్నారండి. ఇది చాలా తీవ్రమైన ఆరోపణ. దీన్ని నిరూపించడం కూడా చాలా కష్టం. దీనికి ఏం సాక్ష్యాలు ఉంటాయో, ఏ విధంగా విచారిస్తారో నేను కానీ మీరు కానీ ఇప్పుడు మనం చెప్పుకోలేమండి దాని గురించి. సరే, ఇందులో ఇంకొక పాయింట్ ఏముందంటే, మనం సీరియస్గా గమనించాల్సింది, సుప్రీంకోర్టు జడ్జి మీద, సిట్టింగ్ జడ్జి మీద వ్యాఖ్యానమే కాకుండా ఇక్కడ హైకోర్టులో సిట్టింగ్ జడ్జెస్, కొన్ని డజన్ల పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లను విచారిస్తున్న సిట్టింగ్ జడ్జెస్ మీద కూడా ఇది ఒక తీవ్రమైన ఆరోపణ అండి. అంటే you are getting influenced అని వీరిని అనడం, you are influencing అని వారిని అనడం, ఈ రెండు తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి ఇందులో. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ ఐదుగురు జడ్జిలో ఆరుగురు జడ్జిలో ఎవరిపై అయితే పేర్లు అయితే వీరు చెప్పారో, ఈ మన ముఖ్యమంత్రి గారి లేఖలో చెప్పారో, వారు విచారిస్తున్న బెంచ్లు కొన్ని ఉన్నాయండి. వారు బెంచ్లో కూర్చుంటున్నారు, ధర్మాసనాల్లో ఉన్నారు, డివిజన్ బెంచ్లో అట్లా ఇట్లా ఉన్నారు. వారి వారి సౌకర్యాలను బట్టి సింగిల్ జడ్జి గాను డబుల్ బెంచ్ జడ్జి గాను వింటున్న అనేక పిటిషన్లు ఉన్నాయండి. ఆ పిటిషన్లను ఏం కావాలండి ఇప్పుడు? ఇది real obstruction of hearing of the cases that are going on before Andhra Pradesh High Court అండి. కనుక ఈ పరిస్థితులు చూస్తే మొత్తం ఈ కామెంట్స్ను మనం దాన్ని ఏమనాలి, కోర్టు పనితీరును అబ్స్ట్రక్ట్ చేస్తున్నట్టుగానే మనం భావించాలి. కానీ మీ భావన నా భావన తీర్పు కిందకి రావండి. ఇది మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద సుప్రీంకోర్టు హైకోర్టు పరిగణించి ఇరుపక్షాల వాదనలు విని, అందులో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పాత్ర కల్పించి వారి వాదనలు విన్న తర్వాత ఎప్పుడో తేలాల్సిన విషయం ఉండదు. కాబట్టి మీరన్న ప్రశ్నకి సమాధానం ఏమిటంటే, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయ్యే అవకాశం ఉంది, దానికి సమాధానం అది.